హాయ్ అండి, ఈరోజు నేను ఫ్రూట్ కస్టర్డ్ చేశానండి. ముందుగా హాఫ్ లీటర్ పాలని మరిగించేసుకుంటున్నానండి. దానిలో నుంచి టీ గ్లాస్ పాలు తీసుకుని దానిలో కస్టర్డ్ పౌడర్ వేసేసుకున్నానండి. వేసుకుని ఒకసారి లమ్స్ ఏవి లేకుండా కలిపేసుకుని పాలలోకి పోసేసుకుని కలుపుకుంటున్నానండి. ఒక బాయిల్ వచ్చిన తర్వాత సిమ్లోనే పెట్టుకుంటున్నానండి, హైలో పెట్టుకోకూడదు, ఎందుకంటే ఉండల్లా కట్టేస్తుంది. టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకున్నానండి. షుగర్ చాలా తక్కువగానే పడుతుందండి దీనిలోకి. ఒక బాయిల్ వచ్చే వరకు మళ్ళీ మరిగించుకుంటున్నానండి. కలుపుకుంటూ మరిగించుకోవాలండి. తర్వాత టూ దానిమ్మకాయల్ని, రెండు యాపిల్స్, రెండు అరటిపళ్ళని తీసుకుని ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి ఈ కస్టర్డ్ వేసిన పాలు చల్లారిపోవాలండి. చల్లారిపోయేసరికి చిక్కగా వచ్చేస్తాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కలుపుకుంటూ మరిగించుకున్నట్లయితే గడ్డలు కట్టవండి. తర్వాత నేను కట్ చేసుకుని ఉంచుకున్న యాపిల్ ముక్కల్ని ఈ పాలు బాగా చల్లారిపోయిన తర్వాతే యాడ్ చేసుకోవాలండి. దానిమ్మ గింజల్ని వేసేసుకుంటున్నానండి. కట్ చేసుకుని ఉంచుకున్న బనానాను కూడా వేసేసుకుని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా కూల్ కూల్గా తినేసేయచ్చండి. చాలా హెల్దీ రెసిపీ, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్ కింద తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినొచ్చండి. నచ్చితే లైక్ చేయండి.